Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ ఎపిసోడ్ సూపర్ ఫన్నీగా ఉంటుందండి, మిస్ అవ్వకుండా కంప్లీట్గా చూసే ప్రయత్నం చేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే రాజ్ శ్వేత ఇద్దరు క్యాబిన్లో మాట్లాడుకున్న మాటలన్నీ కూడా వినేస్తుంది కావ్య. ఇక చాలా చాలా బాధపడుతూ అక్కడి నుంచి బయటికి వచ్చేస్తుంది. ఇక ఆఫీస్ అయిపోవడంతో ఇంటికి వచ్చిన కావ్య కృష్ణుడి బొమ్మ చూస్తూ ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటుంది. చూసావా కృష్ణయ్య ఏం జరుగుతుందో, ఏంటయ్యా నీ లీలలన్నీ, రాజ్ గారు ఏం చేస్తున్నారో చూస్తున్నావా? నన్ను ఎలా అయినా తన నుండి దూరం చేసి నన్ను పుట్టింటికి పంపించేయడం కోసం శ్వేత రాజుల మధ్య ఏమీ లేకపోయినా వాళ్ళిద్దరి మధ్య ఏదో సంబంధం ఉన్నట్టు నాకు అనుమానం వచ్చేలా చేసి నన్ను పుట్టింటికి పంపించేయాలని ప్లాన్ చేశారు. నాకు ముందు నుంచి అనుమానంగానే ఉంది, అసలు ఆయన అలాంటి వారు కాదు అని. కానీ తన ప్రవర్తనే నన్ను ఇలా అనుమానించేలాగా చేసింది. అయినా లేని సంబంధాన్ని నటిస్తూ మరీ నన్ను దూరం చేసేయాల్సినంత అవసరం ఏమొచ్చింది? నేను తన భార్యగా ఎందుకు ఆయన ఒప్పుకోలేకపోతున్నారు? అన్ని విషయాలలో ఎంతో పర్ఫెక్ట్గా ఉండి చాలా మంచి ఆలోచనలు చేసే రాజ్ గారు ఎందుకు నా విషయంలో ఇలాంటి ఆలోచనలు చేస్తున్నారు? ఎందుకు నన్ను దూరం పెట్టాలనుకుంటున్నారు? మొన్న అదే విషయం అడిగితే ఏవేవో సంబంధం లేని సమాధానాలు చెప్పి తప్పించుకున్నారు. ఇదంతా ఏంటి కృష్ణయ్య, అసలు నీ లీలలేంటి? ఇదంతా ఎందుకు మా ఇద్దరం విడిపోవాల్సిన పరిస్థితి వస్తోంది? తనకి నేనంటే ఎందుకు ఇష్టం లేదో నాకు తెలియదు, కానీ నాకు రాజుగారు అంటే చాలా ఇష్టం. ఆయన చేసే ప్రయత్నాలు చూస్తుంటే నాకు వెంటనే విడాకులు ఇచ్చి పుట్టింటికి పంపించేసేలా ఉన్నారు. ఇప్పుడు నేనేం చేయాలి? తను లేకుండా నేను ఎలా ఉండాలి అనుకుంటూ చాలా చాలా బాధపడుతూ ఉంటుంది కావ్య. ఇంతలో రాజ్ గార్డెన్లో అటు ఇటు తిరుగుతూ ఈరోజు ఆఫీస్లో జరిగిందంతా గుర్తు చేసుకొని కావ్య చాలా బాధపడి ఉంటుంది. కానీ నేను చెయ్యగలిగేది ఏమీ లేదు, నువ్వు నా భార్య స్థానంలో ఉండడానికి వీల్లేదు, నీకు డివోర్స్ ఇవ్వడానికి ఇంతకంటే వేరే మార్గం కనిపించలేదు. నువ్వు బాధపడినా పర్వాలేదు కళావతి, కానీ నువ్వు నా నుండి విడిపోవాలి, అప్పుడే నువ్వు సుఖంగా సంతోషంగా ఉంటావు, దానికోసం నేను ఏమైనా చేస్తాను అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటే ఇంతలోనే రాజు అక్కడ ఉన్నాడని తెలియక రుద్రాని రాహుల్ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే రాహుల్, ఏంటి మమ్మీ ఇందాక నుంచి చూస్తున్నాను, ఎందుకు అంత హ్యాపీగా ఉన్నావు? నువ్వింత హ్యాపీగా ఉండడం చూస్తుంటే ఎవరికో ఏదో ముప్పు తెచ్చి పెట్టేలా ఉన్నావు, ఏంటి మమ్మీ అంత హ్యాపీగా ఉన్నావు అని అడిగితే, ముప్పు కాదురా, చాలా పెద్ద నింద తీసుకురాబోతున్నాను, ఇంకో 1-2 రోజుల్లో దుగ్గిరాల ఇంట్లో పెద్ద బీభత్సం ఒకటి చలరేగుతుంది చూడు అని అంటుంది రుద్రాణి. మమ్మీ ఈ కొటేషన్స్ అన్నీ ఆపి ఏం జరిగిందో చెప్తావా అని అడిగితే, ఉదయం మీ అపర్ణ అత్తయ్య కావ్యకి ఇంటి బాధ్యతలన్నీ చూసుకోవాలని అప్పగించింది కదా అని అంటే, అవును, అయితే దానికి నువ్వు హ్యాపీగా ఉండడానికి సంబంధం ఏంటి? అసలు నువ్వు మండిపోతూ కదా ఉండాలి, ఏంటిది ఇలా ఉన్నావు అని అడిగితే, అందుకేరా నిన్ను చెప్పేది పూర్తిగా వినమనేది అని అంటే సరే చెప్పు మోమ్ అనేసరికి ఇక రుద్రాణి అనామిక కలిసి చేసిన ప్లాన్ మొత్తం చెప్పేస్తుంది రుద్రాణి. కావ్య దగ్గర నుంచే తనకు తెలియకుండా తాళాలు తీసుకుని వచ్చి ఆ బాక్స్లో ఉన్న 5 లక్షల్లో నుంచి 2 లక్షలు తీసేశానని, ఆ నింద కావ్య పైన మోపుతానని చెప్పేస్తుంది రుద్రాణి. అది వినగానే రాహుల్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. సూపర్ మామ్, నువ్వు సూపర్ ప్లాన్ చేసావు అంటూ పొంగిపోతూ ఉంటాడు రాహుల్. ఇంతలోనే ఈ మాటలన్నీ విన్న రాజ్కైతే దిమ్మ తిరిగిపోతుంది. రుద్రాణి అత్తయ్య, నువ్వు ఎంతకైనా తెగిస్తావని నాకు ముందే తెలుసు. అయినా ఇలా జరగడం ఏంటి? అమ్మ కళావతికి తాళాలిస్తే ఆ తాళాల్ని భద్రపరచాలని తెలీదా? అయినా ఏ విషయంలో అయినా కావ్య చాలా జాగ్రత్తగా ఉంటుంది కదా, ఇలా చెయ్యదే. ఇంతకీ ఏం జరిగిందో తర్వాత, ముందు ఇప్పుడు చెయ్యాల్సిందేంటో ఆలోచించాలి అనుకుంటూ వెంటనే లోపలికి వెళ్తాడు రాజ్. ఇక వెంటనే సరాసరి రుద్రాణి రూమ్కే వెళ్ళి మొత్తం అంతా వెతికేసరికి తను తీసిన 2 లక్షలు దొరుకుతాయి. ఇక 2 లక్షల్ని తీసుకుని అక్కడి నుంచి బయటికి వచ్చి అనామిక దగ్గరకు వస్తాడు రాజ్. ఏంటి బావగారు ఇలా వచ్చారు అని అడిగితే, నీకు రుద్రాణి అత్తయ్య ఇచ్చిన తాళాలు ఎలా ఇవ్వు అని అడుగుతాడు. ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది అనామిక. బావగారు అని అంటే, ఇక చాలు అనామిక, నువ్వు కూడా రుద్రాణి అత్తయ్యలా తయారవుతున్నావు, నాకది అస్సలు నచ్చడం లేదు. నువ్వు కళ్యాణ్ని ప్రేమించి పెళ్లి చేసుకుని వచ్చావు. ఈ విషయం తనకి తెలిస్తే చాలా బాధపడతాడన్న ఒకే ఒక కారణంతో వదిలేస్తున్నాను అనామిక. తన కోడలు ఇలాంటి దారుణమైన ఆలోచనలు చేస్తుందని ధాన్యలక్ష్మి పిన్నికి తెలిస్తే ఏం జరుగుతుందో నువ్వే ఊహించుకో. మొదటి తప్పుగా క్షమించి వదిలేస్తున్నాను. ఇంకొకసారి ఇది కనుక రిపీట్ అయితే ఇంట్లో అందరికీ ఈ విషయం చెప్పి తగిన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. తాళాలివ్వు అని చెప్పి అడిగితే ఇంకేం మాట్లాడకుండా అనామిక కీస్ అయితే ఇచ్చేస్తుంది రాజ్కి. వెంటనే ఆ కీస్ తీసుకొని వచ్చి అందులో 2 లక్షలు పెట్టేసి, ఇక ఆ కీస్ తీసుకొని వచ్చి కావ్య చేతిలో పెట్టి, అమ్మ నీకు ఇంటి పెత్తనం ఇవ్వగానే సరికాదు కళావతి, ఈ ఇంట్లో అందరూ మన మంచి కోరుకునే వారే ఉండరు. ఇంట్లో ఎలాంటి వాళ్ళు ఉన్నారో నీకు కూడా తెలుసు కదా, కొంచెం ముందు వెనక చూసుకొని ప్రవర్తిస్తే మంచిది. ఈ తాళాల్ని చాలా జాగ్రత్తగా భద్రపరచు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రాజ్. ఏం జరుగుంటుంది అని ఆలోచిస్తూ ఉంటుంది కావ్య. ఇంతలోనే అపర్ణ కావ్యని పిలిచి, కావ్య నీకు ఉదయం ఇచ్చిన తాళాలు తీసి దాంట్లో 5 లక్షలు ఉంటాయి, తీసుకువచ్చి మీ మామయ్య గారికి ఇవ్వు, ఆయనకి ఏదో అవసరం ఉందట, ఆఫీస్కి ఏవో బిల్స్ కట్టాలంట అని అంటే, సరే అత్తయ్య గారు అని చెప్పి వెంటనే వెళ్ళి కావ్య ఆ అమౌంట్ తీసుకువచ్చి సుభాష్కి అయితే ఇస్తుంది. అప్పుడే సుభాష్ ఆ అమౌంట్ తీసుకుని వెళ్తూ ఉంటే అప్పుడే రుద్రాని, అయ్యో అన్నయ్య ఆగు, అమౌంట్ మొత్తం ఉందో లేదో సరిగ్గా లెక్కపెట్టు, అని అంటే, అదేంటి అలా అంటున్నావు, కావ్య లెక్క పెట్టే కదా తెచ్చింది అని అంటే, ఏమో అందులో 5 లక్షలు సరిగ్గా ఉన్నాయో లేవో, లేకపోతే ఇంకేమైనా జరిగిందేమో అని అంటే, ఇక అమౌంట్ మొత్తం చూసి సరిగ్గానే ఉంది, నువ్వు లేనిపోనివన్నీ ఆలోచించకు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సుభాష్. ఇక అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోగానే రుద్రాణి తన గదికి వెళ్ళి తను కబోర్డ్లో పెట్టిన అమౌంట్ చూస్తుంది. అక్కడ అది కనిపించకపోవడంతో ఇదేంటి ఇక్కడ ఈ అమౌంట్ పెట్టాను కదా కనిపించట్లేదే అనుకుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే రాజు వచ్చి, ఏంటత్తయ్య నీ దగ్గర ఉండాల్సిన 2 లక్షలు మాయమయ్యాయేంటని ఆలోచిస్తున్నావా అని అంటే స్టన్ అయిపోతుంది రుద్రాణి. నువ్వేం ఆలోచించి కంగారు పడాల్సిన అవసరం లేదు అత్తయ్య, నీ ప్లాన్ మొత్తం నాకు తెలిసిపోయింది, నేనే తీసుకొని వెళ్ళి ఎక్కడి నుంచి తీసావో అక్కడే పెట్టేశాను అనేసరికి షాక్ అయిపోతుంది రుద్రాణి. ఎందుకత్తయ్య ఇలా చేస్తున్నావు, ఇక ఈ జన్మలో నీ వ్యక్తిత్వం అనేది మారదా? నువ్వు మళ్ళీ కానీ ఇలాంటి పనులు చేస్తే ఇంట్లో అందరి ముందు ఈ విషయాన్ని బయట పెట్టాల్సి ఉంటుంది, జాగ్రత్త అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రాజ్. ఇక రుద్రాని తన ప్లాన్ ఫెయిల్ అయినందుకు చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. Thanks for watching.